వాతావరణం, మాట్లాడాలంటే కూడా కష్టతరమైన నేపథ్యం. అయినప్పటికీ చంద్రశేఖర్ చనిపోయాడనే వార్త సోషల్ మీడియాలో, పత్రికల్లో చూసిన తర్వాత రాయలాని ఉండగానే మా ఖమ్మం జిల్లా కార్యదర్శి పావెల్ గుర్తొచ్చాడు. అట్లా అట్లా దాన్ని పరిశీలనగా చూస్తూ ఉంటే మా కార్యదర్శి ఫాదర్ అనే తేలిపోయింది. చాలా బాధ వేసింది. ఎవరైనా సరే పౌర హక్కుల సంఘానికి ఒక పోరుబాటలేసిన విప్లవకారులు గనుక చనిపోతే తీవ్రమైన అగాధం ఏర్పడుతుంది, మనసంతా కలిచివేయబడుతుంది. ఒకవైపు మాకే ఇంత బాధ అవుతే ఆ పార్టీకి, ముఖ్యంగా అన్న రంగారావుకు, తన సహచరులకు, టీముకు అది తీరని గాయం. మీకు ఆవేదన కలిగిన, గాయం కలిగిన, మీరు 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 దూరం దూరంగా జరిగిన, ఎడముఖం పెడముఖంగా ఉన్న ప్రత్యక్షంగా ప్రభావం పడేది పౌర హక్కుల సంఘాలు, మానవ హక్కుల సంఘాల మీద. ఎందుకంటే చాలా వినమ్రంగా చెప్తా ఉన్నాం, మీరందరూ ఒక్కటిగా ఉండాలని సమాజమంతా కోరుకుంటుంది. వాళ్ళ కంటే ముందు హక్కుల సంఘాలు కోరుకుంటాయి. మీరు లేకుండా, మీరు ఐక్యంగా లేకుండా సమాజానికి, పార్టీకి, ఆ పంతాకు ఎంత నష్టమో హక్కుల ఉద్యమానికి రెట్టింపు నష్టంగా ఉంటుంది. మీకు విప్లవోద్యమానికి, హక్కుల ఉద్యమానికి విడదీయరాని సంబంధం. విడదీయరాని సంబంధం అని మేము ఇక్కడ చెప్తా ఉన్నామంటే, రాజ్యం ఒకే ఘాటన కట్టి చూస్తాదేమో కానీ భయం లేదు. కానీ వాళ్ళ పంతా వేరు, మా పంతా వేరు, మేము అనుసరించే బాట వేరు, వాళ్ళు వేస్తున్న విప్లవ పునాదులు వేరు. కాకపోతే మేము ఎక్కడ వాళ్ళతో కలిసి ఉంటాం? మాకు వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళ త్యాగాలు ప్రజలకు మహోన్నతమంగా ఉంటాయి. మాకైతే అది ఆచరణాత్మకంగా ఉంటుంది. విప్లవోద్యమాలు లేకుండా హక్కులోద్యమాలు ఉండవు. విప్లవ పంతాలు లేకుండా, విప్లవ పోరాటాలు లేకుండా హక్కుల ఉద్యమాలకు ఒక స్పష్టమైన దశ దిశ, ఒక నిర్దేశం అంటూ ఉండదు. వాళ్ళు చేస్తున్న పోరాటాన్ని, వాళ్ళు నడుస్తున్న బాటలో వాళ్ళ పాదాలు చిమ్ముతున్న రక్తపు చుక్కలను ప్రపంచానికి చాటడానికి పౌర హక్కుల సంఘాలు ఉన్నాయి. వాళ్ళు చేస్తున్న త్యాగాలు, వాళ్ళు వేస్తున్న పోరుబాటలు, వాళ్ళు నడిపిస్తున్న ప్రాణాలు పణంగా పెట్టి నడిపిస్తున్న ఆ పోరుబాట, విప్లవ బాట, దాని వెనుక ఉన్న వాళ్ళతో వాళ్ళు అనుసరిస్తున్న పద్ధతులతో, వాళ్ళు చేపడుతున్న ఆ ఆయుధాలతో, పంతాలతో సంబంధం లేదు మాకు. కానీ వాళ్ళు చేస్తున్న పోరాటం అది పేద ప్రజల విముక్తి పోరాటంగా మేము తీసుకుంటాం. ఆ విముక్తి పోరాటాన్ని మా పంతాలో, మా దృక్పథంలో ఇమిడేటట్టుగా, ఇమిడ్చుకునేటట్టుగా, ఆచరించేటట్టుగా మేము అనుసరిస్తాం. అందుకే వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళ గమనం, వాళ్ళ బాట, వాళ్ళ పాదాలు, వాళ్ళ పాదాల అడుగులు మాకు ఆచరణాత్మకంగా ఆదర్శంగా ఉంటాయి. వాళ్ళు చేస్తున్న పోరాటం వెనుక ప్రజాస్వామిక ఆకాంక్ష దాగి ఉన్నదని, పీడిత ప్రజల విముక్తి అనే ఆకాంక్ష దాగి ఉన్నదని ప్రపంచానికి చాటి చెప్తాం. ఇట్లా ప్రజల కోసం పనిచేస్తున్న విప్లవకారులను, ప్రజల కోసం పనిచేస్తున్న ఆ మహోన్నత నాయకత్వాన్ని, కార్యకర్తలను విచ్చలవిడిగా చంపేస్తున్న ఆ ఆకాంక్షలు చూడదు, ఆ విప్లవ పార్టీలు తీసుకొస్తున్న ప్రజల వైపు నుంచి పెడుతున్న ఆ డిమాండ్స్ ఏంటో, ఆ సమస్యలేంటో వినదు. కేవలం ఆ సమస్యకు, వాళ్ళు లేవదీస్తున్న సమస్యలకు తుపాకులతో, సైన్యంతో, పోలీసులతో సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళు చేస్తున్నదల్లా పేద ప్రజల పేద ప్రజలను విముక్తి చేయటం. ఇవాళ మనం చూస్తున్నాం, పేద ప్రజల కోసం ఎవరైతే నిలబడుతున్నారో ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో, మొత్తం దండకారణ్యంలో ఇవాళ ఈ జనవరి ఒకటో తారీఖు నాటి నుంచి మొదలుపెట్టి ఈనాటి వరకు ఏడు నెలలుగా నిరంతరంగా ఎన్కౌంటర్ల పర్వం జరుగుతూ ఉంది. ఒకవైపు ప్రజాపాలన అని, ఏడో గ్యారంటీ అని హామీ ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మన రాష్ట్రంలో నిన్నగాక మొన్న ములుగులో ఒక ఎన్కౌంటరు, అంతకుముందు ఒక ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్ల పర్వం ఒక్క ఛత్తీస్గఢ్ కా ప్రాంతానికి కానీ దండకారణ్య ప్రాంతానికి కానీ పరిమితమై లేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఈ ఎన్కౌంటర్లు అనేటి కొనసాగుతూ ఉంది. అయితే ఆ రకంగా ఎన్కౌంటర్లు చంపేస్తున్నారు, విప్లవకారుల గొంతులు నొక్కేస్తున్నారు. అన్ని మరణాల వెనుక అన్ని మరణాల వెనుక రాజ్యం ఉంది. నిజానికి ఉద్యమకారులందరూ సాయుధంగా పోరాటం చేసేవాళ్ళు, లీగల్గా మాలాగా హక్కుల కోసం పోరాటం చేసే అందరం ఇవాళ జీవిస్తున్నది మరణంలోనే జీవిస్తూ ఉన్నాం. మరణం నోట్లో తలబెట్టి జీవిస్తూ ఉన్నాం. మరణం మనల్ని ఎప్పుడైనా మింగేస్తుంది. ఆ మరణం ఇవాళ కేంద్ర కమిటీ స్థాయికి వెతికిన మహోన్నతమైన వ్యక్తిని ఏ రకంగానైతేనేమి మింగేసింది. ఆ విప్లవకారులకు, ఉద్యమకారులకు మరణాలు అనేటివి అవి అకాల మరణాలు. అన్ని అకాల మరణాల వెనుక, చంద్రశేఖర్ మరణం వెనుక పరోక్షంగా ఖచ్చితంగా రాజ్యం ఉంది. రాజ్యం బ్రతుకును, జీవితాలను ఇంత సంక్లిష్టం చేసిన తర్వాత సంక్లిష్టతలో కొట్టుకపోతే, మింగేయబడితే మరి ఇది పరోక్షంగా రాజ్యం దీని వెనుక ఉంటుంది. రాజ్యం ప్రజల సంక్షేమాన్ని చూసుకోవాలి. రాజ్యం సంక్షేమ రాజ్యం నుంచి ఎప్పుడైతే వైదొలిగిపోయిందో మనల్ని ఈ మరణాలు మింగేస్తూ ఉంటాయి. అయితే ఏ రకంగానైనా సరే మీరు మిగిల్చిన ఆదర్శాలు, మీరు వేసిన బాటలో హక్కుల కోణంలో సరిగ్గా పనిచేయటం, మరణాలన్నిటికీ, అసహజ మరణాలన్నిటికీ రాజ్యం పరోక్షంగా ప్రత్యక్షంగా ఎట్లయితే కారణమవుతుందో ఆ కారణాన్ని ప్రజానీకానికి, విస్తృతమైన ప్రజానీకానికి తెలియజేయటం కోసం హక్కుల సంఘాలు మరింత దృఢంగా పనిచేస్తాయి. మీరిచ్చిన ఈ ఆదర్శంలో, మీరు చూసిన మీరు చూపిన ఈ బాటలో, మీరు వేసిన ఈ బాటలో, మీరు చిందిస్తున్న ఈ రక్తపు మడుగుల ఏవైతే ఉన్నాయో వాటినన్నిటిని తీసుకెళ్ళి మొత్తం సమాజానికి, ప్రపంచానికి ప్రచారం చేస్తాం. మీ ఆశయాలను మరింత దృఢంగా, మరింత ధైర్యంగా రాజ్యాన్ని ప్రజల ముందు దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నం మరింత గట్టిగా చేస్తామని సభావేదికగా ప్రకటిస్తున్నాం. ఆ రకంగా ముందుకు పోవటమే నిజంగా చంద్రశేఖర్కు నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. మా పావేలుకు, ఆయన కుటుంబానికి పౌర హక్కుల సంఘం సవినయంగా వినం వినమ్రంగా నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.